సృష్టి స్థితి లయకారుడు, అభిషేక ప్రియుడు, అర్ధనారీశ్వరుడు, బోలాశంకరుడు ఇలా ఎన్నో నామాలతో పాటు భ్రమరాంబిక మల్లికార్జున స్వామి నామం ఎంతో ప్రసిద్ధి. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం తర్వాత అంతటి ప్రసిద్ధి కలిగి భక్తుల పాలిట కొంగు బంగారంలా మారింది బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం. ఇక్కడ కొలువైన మల్లికార్జునుడు సాక్షాత్తు శ్రీశైలం మల్లికార్జునుతో సమానమని, శ్రీశైలం వెళ్ళలేని భక్తులకు ఇక్కడే దర్శనం ఇవ్వడంతో నిత్యం వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతోంది. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం మహాశివరాత్రి ఉత్సవాలకు సకల హంగులతో ఏర్పాట్లతో సిద్ధమవుతోంది. జిల్లా ప్రజలతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాల ప్రజలు సైతం ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కలు చెల్లించుకుంటారు. ఆలయ చరిత్ర: భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం 6వ శతాబ్దానికి చెందినదిగా చరిత్ర చెబుతోంది. బాదామి చాళుక్య రాష్ట్రకూటములు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయుల రాజులు కాలంలో ఈ ఆలయం గొప్ప పుణ్యక్షేత్రంగా విరాజిల్లింది.
వందే పుస్తక పాశమంకుశధరాం భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి.
దేవీం వాచమజయంత దేవాః తాం విశ్వరూపాం పశవో వదంతి సా నో మంత్రే శమో భక్తమాహేశ్వరేభ్యో మహాజనేభ్యో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఓం తపః ఓం గుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోస్కరాయ చ. ఓం నమః శివాయ చ శివతరాయ చ. ఓం పృథివ్యాః మేరో పృష్ఠ ఋషిః పూర్వో దేవతా.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్తసుమన పూజ్యం గుణ విశ్రుతం సేవే శ్రీగిరి మల్లికార్జున లింగం శివలింగితం.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క సన్నిధానంలో 5 రోజులు బ్రహ్మోత్సవాలు, పంచానిక బ్రహ్మోత్సవాలలో భాగంగా మా ఈవో శశిధర్ గుప్తా గారు, అలాగే మా పాలక మండలి సభ్యులు సమక్షంలో దేవాలయం అర్చకునిగా ప్రహ్లాద్గా ఈ స్వామివారి యొక్క ఉత్సవాలు కడు వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నట్లుగానే ఇంకా బాగా చేయాలనేటటువంటి కుతూహలంతో, ఉత్సాహంతో పాలక మండలితో మా ఈవో గారు సిద్ధంగా ఉన్నారు. అన్ని విధాలుగా వాళ్ళు ఏర్పాటు చేసినారు. ఏ ఏ రోజు ఏ ఏ కార్యక్రమం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ ముందుంచారు. తదనుగుణంగా ఈ ఉత్సవాలన్నీ కూడా మంగళప్రదంగా జరుగుతాయి. మీరందరి సహాయ సహకారాలతో ఇంకా బాగా చేయాలనేటటువంటి మన సంగారెడ్డి జిల్లాలో బీరంగూడ గుట్ట అంటేనే ఇంకా ప్రసిద్ధిగాంచినవే కాకుండా వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఎలాంటి అసౌకర్యాలు జరగవు. వాళ్ళంతా చక్కగా పాలక మండలితో సహా ఈవో గారు చక్కగా ఏర్పాటు చేసినాడు. ఈ సంవత్సరం ఇంకా విశేషంగా ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు వీళ్ళకు ప్రత్యేకంగా తీసుకుపోయి దర్శింపజేసేటటువంటి సిస్టమ్ను కూడా ఏర్పాటు చేసుకున్నారు. నిన్ననే మా సారు, మా పాలక మండలి సభ్యులు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళంతా చిన్న ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి కనుక అలాంటి అసౌకర్యం కలగకుండా తీసుకొని పోయి చేయాలనుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా 25 నాడు ఉదయం 6 గంటల నుంచి ఆరంభమవుతాయి. అక్కడి నుంచి ఇంకా 1వ తేదీ స్వామివారి యొక్క పూజాకార పూర్ణాహుతితో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి కార్యక్రమం వైభవంగా ఉంటుంది. ఎక్కువ సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని కనులారా దర్శించుకొని అవకాశం ఉన్న దగ్గర మనసారా చేతులారంగా శివుని పూజించడేని, నోరు నొవ్వంగా హరికీర్తినుడు అనేని, దయయు సత్యంబుగా లోనుగా తలపడేని, కలగనేటికి తెల్ల కడుపు చేటు అని చక్కని పద్యంలో భావంతో చెప్తారు మహానుభావులు పెద్దలు. దీన్ని సదుద్దేశంతో, ఆనందంతో, ప్రేమతో ఆ ఈశ్వరుణ్ణి మనసార నమశివాయ అని చెప్తూ దర్శించుకోవాలి. ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలి. కానీ ఎక్కడ కూడా ఎలాంటి మానసికమైన ఒత్తిడి గురి అయి, తాను గురి అయి ఇంకోని గురి చేయకుండా మీరు దర్శించుకోవాలని ఆ స్వామివారి సమక్షంలో మీ అందరి ముందు మా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా విచ్చేసి దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. శుభం.